Prakasam Barrage గేట్లను బోట్లు ఢీకొట్టడం వెనుక కుట్రకోణం ఉందని విజయవాడ వన్ టౌన్ పోలీసులు భావిస్తున్నారు. దీంతో పడవల యజమానులను పిలిచి విచారించారు. గొల్లపూడికి చెందిన ఉషాద్రి, సూరాయపాలెం గ్రామానికి చెందిన కోమటి రామ్మోహన్ ను పిలిచి పోలీసులు విచారించారు. తనకు ఎలాంటి బోట్లు లేవని రామ్మోహన్ రావు పోలీసులకు తెలిపారు. ఇక తనకు 5 బోట్లు ఉంటే 3 బోట్లు మిస్ అయ్యాయని శేషాద్రి పోలీసులకు తెలిపారు. అయితే రాజకీయ కోణంలో ఏమైనా జరిగిందా అనే కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఉషాద్రితో పాటు రామ్మోహన్ ను పోలీసులు అరెస్టు చేశారు.
కొండ అన్నీ వచ్చేసినాయి అప్పుడు. ముందే గేట్లు మూసేసింది.
బ్యారేజ్ ను 40 నుంచి 50 టన్నుల బరువున్న బోట్లు ఢీకొన్న ఘటనలో కుట్రకోణంపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇది ముందుగా ప్రమాదం అనుకున్నప్పటికీ దీని వెనుక కుట్రకోణం దాగి ఉందనే వాదన తెరపైకొచ్చింది. 2022 రామ్మోహన్ భారీ స్థాయిలో బోట్ల ద్వారా ఇసుక తవ్వకాలు జరిపాడు. ఎవరూ ఆపకూడదని, ప్రశ్నించకూడదని బోట్లకు వైసీపీ కలర్స్ వేసి నడిపించారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఈ బోట్స్ ఉద్దండరాయనపాలెం వైపు నిలిపి ఉండేవని తెలుస్తుంది. ఇక మళ్లీ నీళ్లలోకి అటువైపు నుంచే వెళ్లేవని, అయితే కొద్ది రోజుల క్రితమే వీటిని గొల్లపూడి వైపు తెచ్చి నిలిపారు. ఇక వారం క్రితమే ఎందుకు ఇటువైపు వచ్చాయి అనే అనుమానం తెరపైకొచ్చింది. గొల్లపూడి రేవు వద్ద దగ్గర ఉన్న శ్మశానం దగ్గర 3 బోట్లను కలిపి కట్టేశారు. సాధారణంగా 3 బోట్లు కలిపి కట్టారు, కానీ ఇక్కడ కలిపి కట్టుంచారు. ఇక ఇనుప చైన్లతో కాకుండా ప్లాస్టిక్ రోప్ తో వీటిని చెట్టుకు కట్టి ఉంచారు. ఇక వాటర్ పెరుగుతూ ఉంటే బోట్లు గట్టిగా కట్టండని స్థానికులు పలుమార్లు హెచ్చరించినా ఓనర్లు లెక్క చేయలేదని దర్యాప్తులో తేలింది. ఇక నిందితుల విషయంలో కాల్ డేటా, గూగుల్ టేక్అవుట్ వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు.
పడవలు వచ్చి ఆ Prakasam Barrage ని ఢీకొనడం మరి కొంత అనుమానాలకి తావిస్తున్నటువంటి పరిస్థితి. దీని వెనుక కుట్ర దాగి ఉంది అనేటువంటిది కూడా ఈరోజు ఆలోచన వస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే దర్యాప్తు సంస్థ వారు కూడా దాన్ని దర్యాప్తులో కూడా మరి అనుమానాలు వ్యక్తం చేస్తూ వాస్తవాలను వెలికి తీస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏదైతే 40-50 టన్నులు ఏదైతే ఒక్కొక్క పడవ దాని వెయిట్, అటువంటి బరువైనటువంటి పడవలు అంత వేగంగా ఆ రోజునటువంటి వరద ప్రవాహంలో కొట్టుకొచ్చి మరి పర్టికులర్గా ఏదైతే Prakasam Barrage కి సంబంధించి 67, 69, 70 గేట్లను దాటి ఏదైతే కౌంటర్ వెయిట్ని బలంగా ఢీకొనడంతో కౌంటర్ వెయిట్లు దెబ్బతినేటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఎందుకు అనుమానాలకు తావిస్తుందంటే ఒకే యజమానివి మూడు కావడం, ఒకే యజమాని మూడు ఉండడం, ఆ మూడింటిని కూడా లంగర్ వేసుకోకుండా ఒకే ప్లాస్టిక్ వైర్ కట్టుకోవడం అని కూడా అనుమానాలు తావిస్తూ ఆ మూడు పడవలకు సంబంధించిన యజమాని కూడా ఉషాద్రి ఎవరైతే ఉన్నారో అతను కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కోమటి రామ్మోహన్ ఎవరైతే ఉన్నారో అతనికి మరి ప్రధానంగా మరి అనుచరుడుగా ఉండడం, ఈ కోమటి రామ్మోహన్ ఎవరైతే ఉన్నారో మరి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు అయినటువంటి తలశిల రఘురాం మీ అందరికీ తెలుసు, ఆయనకి ఈయన రామ్మోహన్ బంధువు కావడం, 5.